ఒక ఇంజనీరు పాత్ర దేశ అభివృద్ధిలో ఎంత ఉంటుందో అంతగా ఆయన అందించారు సర్వీస్. సహజంగా
మీరు ఎవరు సెలెక్ట్ చేసుకుంటారు.
ఏ దేశమైనా ఏ ప్రాంతమైనా అభివృద్ధి చెందాలంటే ఇంజనీరింగ్ రంగం అనేది కీలకం. దానిని విస్మరిస్తే మనం దెబ్బతింటాం చాలా వరకు. ఇప్పుడు మనం ఒక ప్రాజెక్ట్ కట్టాలనుకున్నా, ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ కావచ్చు, ఒక లేదంటే ఒక ఒక రాజధాని రేపు నిర్మాణం, నిర్మాణ రంగం లేకపోతే లేదు, దానికి రిలేటెడ్గా ఎంతోమంది జీవిస్తూ ఉంటారు. కాబట్టి ఈ రంగాన్ని నిలబెట్టుకునేందుకు వారి ఆదర్శాలకు తగ్గట్టుగా వీరందరూ పనిచేస్తూ ఉన్నందుకు వారందరికీ హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి శ్రీకాకుళం ఇంజనీర్స్ కూడా గొప్ప గొప్ప కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటారు. వారి తాలూకు ఆశయాలను కొనసాగిస్తూ ఉన్నందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను.